25 వాజ్పేయి జన్మదినాన్ని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. సుపరిపాలన అనేది నైతికతకు సంబంధించింది. ఈ దేశంలో కూడా అట్టడుగు వర్గాల ప్రజలు అంత్యోదయంలో అట్టడుగు వర్గాల ప్రజల కోసం అటల్ బిహారీ వాజ్పేయి గారు తన జీవితం అంతా కలలు కన్నారు. ఏదైతే అంతకుముందు వాజ్పేయి పరిపాలన కంటే ముందు ఈ దేశంలో పట అనేక పార్టీలు పరిపాలన చేసినాయి, కానీ వాజ్పేయి యొక్క పరిపాలన ఈ దేశంలో కూడా ఒక ప్రత్యేకమైనది. వాజ్పేయి గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యిండో అప్పటి నుంచే ఈ దేశంలో పట అభివృద్ధికి పునాదులు పడ్డాయి, నైతిక విలువలకు పునాదులు పడ్డాయి. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి ఒక్క ఓటుతో ఓడిపోయినప్పుడు కూడా ఎక్కడ కూడా పార్టీలో ఎంపీలను కొనుగోలు చేయకుండా తను దిగిపోవడానికి సిద్ధమవుతూ నైతికతను చాటిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పట నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టి ఈ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జన్మదినం ఈ దేశ ప్రజలకు ఆదర్శం. ఆయన జీవితం అంతా ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులకు ఆదర్శం, ప్రపంచంలో ఉన్న నాయకులు కూడా అటల్ బిహారీ వాజ్పేయి యొక్క రాజకీయ జీవితం ఆదర్శం. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అటల్ బిహారీ వాజ్పేయి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఈ దేశంలో కూడా పరిపాలన కొనసాగించడానికి ముందుకు పోతున్నారు. అనేకమైన చట్టాల లోపల కూడా ఇప్పటి కూడా ఏదైతే రోడ్లు అయితే ఉన్నాయో వాటి లోపల కానీ, ఏదైతే బలమైన పోఖ్రాన్ అనుభవం విషయంలో కానీ అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ముద్ర ఉన్నది. కాబట్టి అది మరవలేనిది. అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ప్రధానమంత్రి యొక్క పరిపాలన అనేది ఈ దేశ రాజకీయ చరిత్రలో మరవలేనిది. కాబట్టి మనం ఆ దిశగా అడుగులని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఆ విధంగా ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం.
స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి 99వ జయంతిని పురస్కరించుకొని ప్రజలకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతోనే ఇవాళ దేశమంతటా కూడా వాజ్పేయి గారి జయంత్యోత్సవాలు జరుపుకుంటారు. మహనీయుడు, నిస్వార్థపరుడు, సుపరిపాలన లక్ష్యంతో పనిచేసిన నాయకుడు, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా దేశ సేవలో పాల్గొన్న వాజ్పేయి గారి జయంతిని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం చాలా సంతోషం. దాంట్లో భాగంగానే నర్సాపూర్ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. ఇవాళ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని దశాబ్దాల పాటు పరిపాలించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు చేసిన ఈ రాష్ట్రానికి నిజమైన స్వతంత్రం రావాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు కలలుగన్న దేశంగా, సుపరిపాలన దేశంగా ఉండాలంటే ఇవాళ దానికి ధీటుగా, దానికి సరైన నాయకత్వంలో మన నరేంద్ర మోడీ గారు ఈ దేశ పరిపాలన అందిస్తున్నారు. అలాగే రాష్ట్రాలలో కూడా ఈ పరిపాలనకు శ్రీకారం దిద్దాలని, అన్ని రకాలుగా దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన ఉండాలని చెప్పి ఏ లక్ష్యమైతే కలలు కన్నాడో అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆ కలలకు నిదర్శనంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు పనిచేస్తారు. దాంట్లో భాగంగానే ఇవాళ చాలా సంతోషం. స్వర్గీయ అటల్ బిహారీ గారి 99వ జయంతిని పురస్కరించుకొని ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి వాజ్పేయి గారు చిరకాల వాంఛను నిజం చేసే విధంగా ఇవాళ దేశం ముందుకు పోతుంది, రాష్ట్రం కూడా ముందుకు పోవాలని, ఆయన కలలన్నీ కూడా నిజం చేయాలని అందరం పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.